హాయ్ అండి, welcome to our channel R M Ladies Corner. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి వీడియోస్ అయితే చేయట్లేదండి, కొంచెం ఫీవర్ ఉంది, అందుకోసమే చేయలేదు. బట్ చేస్తాను, కొంచెం <laughs> ఎనర్జీ లేదు, ఏదో ఓపిక చేసుకొని మీ ముందుకైతే వచ్చేసానండి. పట్టు శారీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి, మంచి శారీస్ ఉన్నాయి, మంచి రీజనబుల్ ప్రైజెస్లో చాలా బాగున్నాయి. చూసేద్దామండి లేట్ చేయకుండా. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అండ్ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ పెట్టండి. ట్వంటీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్కి అయితే మనం గివ్ అవే చేస్తాము, ఓకేనా? ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాం. పట్టు శారీస్ అండి, టోటల్గా ఫుల్ పట్టు శారీస్. అండ్ నేను కట్టుకున్న శారీ కూడా సీక్వెన్స్ అండి, చాలా బాగుంది, మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవుతూనే ఉంది. సిక్స్ ఫిఫ్టీ అండి దీని కాస్ట్ వచ్చేసి, చాలా బాగుందండి. ఉంటాయి ఇవి కూడా, ఫుల్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ పట్టు శారీస్ అయితే మంచి మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి శారీ చూడండి ఎంత బాగుందో, మంచి షైనింగ్ అండి, చాలా బాగుంది. ఈ షైనింగ్ చూడండి ఒకసారి, మంచి షైనింగ్ అండి, సాఫ్ట్ అండి, సాఫ్టీ పట్టు అండి, చాలా చాలా బాగుంది. మంచి పట్టు శారీ అండి, సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. బార్డర్ కూడా చూడొచ్చు, సూపర్గా ఉంది, మంచి మ్యాంగో డిజైన్ ఇచ్చారు. షైనింగ్ ఉందండి శారీ మొత్తం, ఫుల్ షైనింగ్ ఉంది. సాఫ్టీ పట్టు అండి, చాలా చాలా బాగుంది, మంచి రీజనబుల్ ప్రైస్లో. అండ్ బాగా వెయిట్ కూడా ఏం లేదు. బోత్ సైడ్ బార్డర్ అయితే సేమ్ బార్డర్ ఇచ్చారండి, చాలా బాగుందండి సాఫ్ట్గా. ఇది పళ్ళు పాట అండి, పళ్ళు చూడండి మంచి షైనింగ్, గ్రీన్ కలర్ షైనింగ్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంది. టజల్స్ ఇచ్చారండి, ఇలాగా పళ్ళుకి టజల్స్ వచ్చాయి. అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి, నీట్గా ఉంది. శారీ అయితే మంచి షైనింగ్ ఉందండి. ఆఫ్ వైట్కి మనకి పిస్తా గ్రీన్ టైప్లో షైనింగ్ అయితే చాలా చాలా బాగుంది. చూడండి సూపర్గా ఉందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సాఫ్టీ పట్టు, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది, మనకు ఉబ్బినట్టు ఏం ఉండదండి. కుచ్చిళ్ళు కూడా సూపర్గా వస్తాయి. శారీ తెలుసు కదా చాలామందికి, ఎంత స్మూత్గా ఉందో చూడండి. రియల్లీ నాకైతే చాలా బాగా నచ్చిందండి, బాగుంది. ప్లెయిన్ వస్తుంది కట్టుకొంగులో. అండ్ ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా వావ్ సూపర్ ఇచ్చారండి. బ్లౌజ్ బార్డరే హైలైట్ లుక్ వచ్చిందండి, మంచి కాపర్ జరీ వీవింగ్ ఇచ్చారు, కాపర్ జరీ వీవింగ్ ఉంది. శారీ అయితే రియల్లీ సూపర్ అంటే సూపర్ అండి, చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది చూడండి. దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా బాగుంది, సాఫ్ట్గా చాలా స్మూత్గా కూడా ఉందండి. ఇందులో కలర్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయి, ఫాస్ట్గా చూసేద్దాం. కలర్స్ కూడా బాగున్నాయండి, చాలా స్మూత్గా అండి. ఈ కలర్ చూడండి, బేబీ పింక్ అండి, ఎంత బాగుందో కలర్ అయితే, సూపర్ షైనింగ్ కూడా ఉంది. బేబీ పింక్కి మెజంతా పింక్ ఇచ్చారు, చాలా బాగుంది, చాలా స్మూత్గా శారీస్. కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్, ఇది షైనింగ్ ఉంది. ఇది కూడా same magenta pink combination. Really సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే, మంచి శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి, సాఫ్ట్గా. Seventeen fifty free shipping. Next వచ్చేసి గ్రీన్ కలర్ అండి. Green colour dark and light combination ఇచ్చారండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో అండి. ఎల్లో ఎల్లోకి మెజంతా పింక్ ఇచ్చారు కాంబినేషన్. చాలా బాగున్నాయి శారీస్, స్మూత్గా ఉన్నాయి. ఫెస్టివల్కి అయితే మంచి కలెక్షన్ అండి, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి లైట్ పర్పుల్ అండి, light purple colour. Next model చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనం హాఫ్ శారీస్ చూసేద్దాం. హాఫ్ శారీస్ కూడా సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో హాఫ్ శారీస్ అయితే. ఫాయిల్ ప్రింట్ వస్తుందండి మనకి టోటల్గా. ఇది ఫ్రీ సైజ్ అండి, ఫ్రీ సైజు కనిపిస్తుంది కదా, ఫ్రీ సైజ్ ఉంటుంది, సరిపోతుందండి. మంచి కుర్చీలు కూడా చాలా నీట్గా ఫినిషింగ్ బాగుందండి. టోటల్గా మనకి ఇలాగే వస్తుంది. అండ్ కింది వైపు వచ్చేసి బార్డర్ చూడండి, బార్డర్ కూడా మంచి బార్డర్ అండి, మనకి భరత్ డిజైన్. ఇది ఫాయిల్ ప్రింట్ ఉంటుందండి, ఈ బార్డర్లో మాత్రమే ఫాయిల్ ప్రింట్ వచ్చింది. ఇదంతా డిజిటల్ ప్రింటే అండి, ఓన్లీ ఇది ఫాయిల్ ప్రింట్ వచ్చింది లైట్గా అంతే. నార్మల్ వాష్కి అయితే ఏం పోదండి, బ్రష్ పెట్టి రుద్దితే పోతుంది. ఎలాగో మనం నార్మల్ వాష్ అయితే చేయం కదా, చాలా బాగుంటాయి. మంచి ఫ్రీ సైజ్ అండి. నేను పెట్టుకుంటే చూడండి కిందికి చాలా పెద్దగానే ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి, చాలా బాగా ఇచ్చారు బ్లౌజ్ కూడా. ఇలా ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
మీటర్ ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. అండ్ లోపల సైడ్ చూడొచ్చు, మనకి లైనింగ్ వస్తుంది. అండ్ శారీకి సారీ లెహంగాకి చూడండి ఫాల్ కూడా మంచి స్టిచ్ చేసి ఇచ్చారండి. చాలా బాగుంది, చాలా బాగుంది. ఇలా లెహంగా వస్తుంది, చాలా బాగుంది. ఇది దుప్పట్టా అండి. దుప్పట్టా అయితే సూపర్ అండి, చాలా చాలా బాగుంది. దుప్పట్టా వచ్చేసి చూడండి, మనకి సమోసా షేప్లో లేస్ కూడా ఇచ్చారు, గోల్డ్ కలర్ లేసు. చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది చూడండి దుప్పట్టా. ఇలా వస్తుందండి దుప్పట్టా, చాలా బాగుంది కదా. మంచి కలర్ అండి, కలర్ కూడా సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. Thousand eighty free shipping. Half saris అండి, చాలా బాగున్నాయి. ఫ్రీ సైజ్ ఉంటుంది. ఓకే, పెద్దవాళ్ళకి, మనం పిల్లలకి స్టిచ్ చేయించుకోవాలన్నా మిడిల్లో సారీ చూపిస్తాను. ఒకవేళ పిల్లలకి తీసుకున్న మిడిల్లో ఇలా ఫోల్డ్ చేయించుకొని పెట్టించుకోవచ్చండి, తర్వాత యూజ్ అవుతుంది. ఓకే, ఇలా పట్టి పెట్టించుకోవచ్చు. ఇది లోపలికే వెళ్ళిపోతుంది, ఫ్రంట్ సైడ్ ఏం కనిపించదండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూసేద్దాం. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి పిస్తా గ్రీన్ అండి. ఇది పిస్తా గ్రీను. దుపట్టా వచ్చేసి మనకి మెరూన్ కలర్ ఇచ్చారు, మెరూన్ కలర్, పిస్తా గ్రీన్కి మెరూన్ కలర్ అండి. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. Thousand eighty free shipping, thousand eighty అండి ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా డోలా సిల్క్ వస్తుందండి మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇది వుడ్ కలర్ అండి. లైట్గా మనకి లైట్ కలర్ ఉంటుంది చూడండి. దీనికి దుప్పట్టా వచ్చేసి వైన్ కలర్ ఇచ్చారు. చాలా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్కి చాక్లెట్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. థౌజండ్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ వచ్చేసి సెమీ స్టిఫ్ అండి, పట్టు శారీసే. ఇవి కూడా రియల్లీ చాలా బాగున్నాయి. కొంచెం తక్కువ కాస్ట్లో కానీ మరీ అంత రఫ్గా ఏం లేవండి, చాలా స్మూత్గానే ఉన్నాయి, బాగున్నాయి. సెమీ స్టిఫ్ ఇవి, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు మీరు, మంచి కలర్ అండి. అండ్ బార్డర్ కూడా చూడండి సూపర్గా ఇచ్చారు. పైన వైపు స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు అండి. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది మనకి, పళ్ళు విత్ బ్లౌజు చాలా బాగుందండి. ఇది కూడా సెమీ స్టిఫ్ ఉంటుందండి, చాలా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి seven fifty free shipping, seven fifty free shipping. Next వచ్చేసి కలర్స్ చూడండి, చాలా బాగున్నాయండి. సాఫ్ట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఆరెంజ్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని బ్లౌజెస్ అయితే తెచ్చానండి. బ్లౌజ్ మనకి స్టిచెడ్ బ్లౌజెస్ కాదండి, అన్స్టిచెడ్ బ్లౌజెస్ ఉంటాయి కదా, మగ్గం వర్క్ బ్లౌజులు చాలా చాలా బాగున్నాయి. ఫస్ట్ టైము చూద్దాము, ట్రై చేద్దాము ఒకటని తెప్పించాను. ఓకే, సూపర్గా ఉన్నాయండి. ఎంత బాగుందో డిజైన్ అయితే, రియల్లీ సూపర్గా ఉంది. సింప్లీ సూపర్ అండి. చాలా బాగా చేశారు చూడండి. వర్క్ వచ్చేసి సూపర్గా ఉంది. ఇది స్లీవ్స్కి వస్తుంది ఇలాగా, బూటీస్ ఉంటాయి మిడిల్లో అక్కడక్కడ, మగ్గం వర్క్ అండి. అండ్ ఇది ఫ్రంట్ నెక్ వస్తుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా బాగుందండి, సింప్లీ సూపర్గా ఉంది కదా. ఓకే, ఇలా ఉంటుంది. స్లీవ్స్ చూపించాను కదా, చాలా బాగుంది. స్లీవ్స్ సూపర్గా ఉందండి. దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Six fifty free shipping. Blouses అయితే చాలా చాలా బాగున్నాయండి. మంచి ఫ్యాబ్రిక్ కూడా. ఈ మగ్గం వర్క్ బ్లౌజులు మంచి సిల్క్ క్లాత్ మీద వేస్తారు తెలుసు కదా అందరికీ. ఓకే, చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో అయితే మంచి కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూసేద్దాము. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ పింక్ అండి, రెడ్ లాగా కనిపిస్తుంది, లైట్ పింక్.
నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ డిజైన్ కూడా చూడొచ్చండి, సూపర్ సూపర్గా ఉన్నాయి డిజైన్స్ అయితే. నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. మంచి వీవింగ్ అండి, టోటల్గా మంచి వర్క్, చాలా చాలా బాగుంది. వర్క్ అయితే సూపర్గా చేశారండి, ఫినిషింగ్ బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్ ఉంటుంది కదా, ప్యారెట్ గ్రీన్ లైట్గా. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మెజంతా పింక్ అండి, రాణి పింక్ అంటారు కదా, రాణి పింక్. డిజైన్స్ అయితే అలగ్ అలగ్ డిజైన్స్ ఉన్నాయండి ఇందులో. ఇది మెరూన్ కలర్, ఇది రామా గ్రీన్ అండి, రామా గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి, pink colour. Okay, next model చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సెమీ స్టిఫ్ పట్టండి, గ్రీన్ కలర్ ఉంటుంది. ఇది రామా గ్రీన్ కలర్ ఉందండి, లైట్గా బ్లూ కలర్ లాగా కనిపిస్తుంది కదా, Rama green colour, magenta pink border వస్తుంది. సెమీ స్టిఫ్ అండి, చాలా చాలా బాగుంది శారీస్ అయితే. మంచి టజిల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, బూటీస్ ఉంటాయి బ్లౌజ్కి. చాలా బాగుంది శారీ, సూపర్ సేల్ అవుతున్నాయండి. ఇవైతే ఒక త్రీ ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్కి వస్తాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మేము టైటిల్లో నంబర్ ఇచ్చాం కదా, అది వాట్సాప్ నంబర్ అండి, ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పీచ్ కలర్ అండి, లైట్గా రెడ్ లాగా కనిపిస్తుంది, పీచ్ కలర్. గ్రీన్ కలర్ అండి, మెహందీ గ్రీన్కి వైన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్ వైట్ ఉంటుందండి, ఆఫ్ వైట్కి రెడ్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇది సింగిల్ పీస్ ఉందండి, చాలా చాలా బాగుంది, పర్పుల్ కలర్. సేమ్ దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి నేను కట్టుకున్నాను కదండి, సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే, చాలా చాలా ఉన్నాయి చూడండి, సూపర్గా ఉంది. సీక్వెన్స్ అండి, సీక్వెన్స్ సూపర్గా ఉంది చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది బ్లౌజు సీక్వెన్స్ ఉంటుంది, టోటల్గా మనకి లైన్స్ వచ్చేసి సీక్వెన్స్ వస్తాయి. చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి అండ్ లైక్ చేయండి, లైక్ చేస్తూ కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి. Thank you for watching అండి.